నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కులగణన, ఈ కులగణన అనేది మొన్నటి పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్కి కొంత కలిసి వచ్చిన అంశం అని చెప్పొచ్చు. తాము అధికారంలోకి వస్తే కులగణన చేస్తామని చెప్పారు. తాము అధికారంలో ఉన్న రాష్ట్రంలో కులగణన చేయడం ద్వారా మిగిలిన చోట దాన్ని ఆదర్శంగా చూపించవచ్చు అనుకున్నారు. ఇక రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ కృపా కటాక్షాల కోసం మేము కులగణన చేసి చూపిస్తామన్నారు. అంతకు ముందు కేసీఆర్ చేసిన గణన ఏడబోయిందో, దానికోసం పెట్టిన ఖర్చు ఏడబోయిందో తెలియదు. మళ్ళీ రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణలో కులగణన జరిగింది. కానీ కులగణన సవ్యంగానే జరిగిందా లేదా ఏదో అటు ఇటుగా చేసేసి ఒక లెక్కలు చెప్తే పనైపోతుంది అని చేశారా? కులగణన మీద ఈరోజు అన్ని సామాజిక వర్గాలలో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమవుతుంది. కులగణన సరిగ్గా జరగలేదు అనే విషయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలంగాణ ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ తెలియచేస్తున్నారు. రేవంత్ రెడ్డి ఆ చేసా అని అనిపించుకోవడానికి తప్ప ఏ పనిలో కూడా చిత్తశుద్ధి లేదు అని అంటున్నారు. ఒక పక్క నుంచి దేశవ్యాప్తంగా జనాభా పెరిగిపోతూ ఉంటే తెలంగాణలో మాత్రం జనాభా తగ్గిపోయిందట. దీనికి సంబంధించి ఒక పోస్ట్ పెట్టారు ఫ్యాక్ట్స్ అనేవాళ్ళు. తెలంగాణ క్యాస్ట్ దానికి సంబంధించిన సర్వేలో టోటల్ పాపులేషన్ ఆఫ్ తెలంగాణ తొమ్మిది లక్షలు లాస్ట్ పది ఇయర్లో రెడ్యూస్ అయింది, అంటే తగ్గిపోయింది. ఇక్కడ అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ముస్లిమ్స్ పాపులేషన్ ఒకటి పాయింట్ ఆరు ఆరు లక్షలు తగ్గిందట. ఒక పక్క నుంచి రోహింగ్యాలు, అక్రమ వలసదారులు, అలాగే మలక్పేట నుంచి బస్తీమే సవాల్ నీం పన్నం కాస్తున్నా గత పది సంవత్సరాల క్రితం మలక్పేటలో శాస్త్రీపురంలో ఓల్డ్ సిటీలో ఉన్న హిందూ కుటుంబాల సంఖ్య ఎంత, ఇప్పుడు ఆ హిందూ కుటుంబాలలోకి ఎన్ని ముస్లిం కుటుంబాలు చేరినాయి, లెక్కలు కరెక్ట్గా వేసిండ్రా? నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. అసలు మేము తెలంగాణలో పుట్టిన అమ్మాయిని, ఇక్కడే పెరిగిన అమ్మాయిని, ఇక్కడే చదువుకున్నా, ఇక్కడే పెళ్లి చేసుకున్నా, ఇక్కడే జీవనంతో ఉన్నా, కానీ కులగణనలో మా ఇంటికి వెరిఫికేషన్కే రాలేదు. నేను నిన్న చేసిన వీడియోలో కూడా ఒకళ్ళిద్దరు కామెంట్ పెట్టారు, అక్క అసలు మాకు మా అపార్ట్మెంట్లో అసలు కులగణనే జరగలేదు, గోడకో స్టిక్కర్ వేసిపోయిండ్రు, మళ్ళీ రాలేదు అని. కావాలంటే మీకు ఆ కామెంట్స్ చూపించమంటే కూడా చూపిస్తా. ఏ వీడియోకు అనేది నాకు పర్ఫెక్ట్గా గుర్తులేదు. నిన్న కులగణనకు సంబంధించి మన ఛానల్లో కూడా వచ్చింది. దాన్ని ఈ ఇది ఎండ్ అయ్యేలోపు నేను ఖచ్చితంగా చూపిస్తా. అంటే కులగణన చేశాము అని అనిపించుకోవడానికే తప్ప చిత్తశుద్ధి లేకుండా రేవంత్ సర్కార్ వ్యవహరించింది. ఇక్కడ కులగణనలో కూడా మా అపార్ట్మెంట్కి ఎవరూ రాలేదు, ఫస్ట్ ఏదో స్లిప్ అంటించి వెళ్ళారు, మళ్ళీ వస్తామన్నారు, మేము ఓసీ అని మళ్ళీ రాలేదా? వాళ్ళు అడుగుతున్నారు ఎందుకు రాలేదు అని. లేక అపార్ట్మెంట్స్కి రాలేదా, నో ఐడియా. మా అపార్ట్మెంట్లో బీసీలు చాలామంది ఉన్నారు చెప్పాలి.
కులగణన అసలు ఎవరెవరి ఇంట్లోకి వెళ్ళి చేసిండ్రు? నాకు తెలిసే కామెంట్లలో వస్తోంది, నా ఇంట్లోనే జరగలేదు. కులగణనని ఎలా చేశారు? ఇక్కడ అధికార తప్పుందా, ప్రభుత్వం తప్పుందా, లేకపోతే కులగణన చేయడానికి వచ్చిన వాళ్ళు తప్పు చేసిండ్రా? ముస్లింల జనాభా తెలంగాణలో తగ్గిపోయిందా? నిజామాబాదు, భైంసా, ఇప్పుడైతే ప్రతి జిల్లాలో కూడా వాళ్ళ జనాభా పెరిగిపోతూ వస్తుంది అనేది వాస్తవం. ఆ వాస్తవాలను కప్పిపుచ్చుతూ పది సంవత్సరాలలో ఒకటి పాయింట్ ఆరు ఆరు లక్షల మంది తగ్గిపోయినరట. ఇక్కడ అసలు క్రిస్టియన్ పాపులేషన్ లేదా సార్? దాని గురించి మీరు మాట్లాడింది, మీరు మాట్లాడిన వీడియో ప్లే చేస్తే నేను మిమ్మల్ని అడుగుతా, తెలంగాణలో క్రిస్టియన్స్ లేరా? లేనప్పుడు గిన్ని చర్చిలు ఏడు నుంచి వచ్చినాయి? గీ చర్చిలోకి పోయేటోళ్ళంతా ఎవరు? దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. అలాగే ఏవైతే Telangana government waste of money and తెలంగాణలో కులగణన చేసింది ఓన్లీ రాహుల్ గాంధీ ఈగోని సాటిస్ఫై చేయడానికే తప్ప ఇక్కడ ప్రజలకు ఉపయోగపడే విధంగా కాదు. అసలు ఈ కులగణనకు అర్థపర్థమే లేదు. అసలు కులగణనకు సంబంధించి మీ ఆస్తులు ఎంత, మీ వివరాలు ఎంత, మీ సంపాదన ఎంత, మీ ఇంట్లో ఎంతమంది, అసలు కులగణన అంటే ఏంటి, వీళ్ళు ఇచ్చిన ఆప్షన్స్ ఏంటి, వాటికి భయపడే సగం మంది కులగణన వాళ్ళ వివరాల్ని కూడా చెప్పలేదనే వాదన వచ్చింది. ఏదో చేశాము అంటే చేశామే తప్ప కులగణనలో వాస్తవాలు లేవు. ఫస్ట్ అసలు ఒకసారి రేవంత్ రెడ్డి గారు కులగణనకు సంబంధించి మాట్లాడిన వ్యాఖ్యలను మీకు వినిపిస్తాను. వినిపించిన తర్వాత మనం మిగతాది మాట్లాడుకుందాం. ఇది రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది.
నమోదైన కుటుంబాల ఆధారంగా రాష్ట్రంలో మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు మందిని సర్వే చేయడం జరిగింది. ఈ మొత్తం సామాజిక వర్గాల వారీగా సంఖ్య ఈ క్రింది విధంగా ఉంది అధ్యక్ష. ఎస్సీలో అరవై ఒక లక్ష ఎనభై నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది మంది ఉండగా ఇది మొత్తంలో పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతంగా ఉంది. ఎస్టీలో ముప్పై ఏడు లక్షల ఐదు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది ఉండగా ఇది మొత్తంలో పది పాయింట్ నాలుగు ఐదు శాతంగా ఉంది అధ్యక్ష. బీసీ ముస్లిం మైనారిటీ మినహా ఒక కోటి అరవై నాలుగు లక్షల తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది ఉండగా ఇది మొత్తంలో అరవై నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతంగా ఉంది అధ్యక్ష. ముస్లిం మైనారిటీలో బీసీలు ముప్పై ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది ఉండగా ఇది మొత్తంలో పది పాయింట్ సున్నా ఎనిమిది శాతంగా ఉంది అధ్యక్ష. ముస్లిం మైనారిటీలో ఉన్న బీసీలను కలుపుకుంటే మన రాష్ట్రంలో మొత్తం బీసీలు యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతంగా ఉంది అధ్యక్ష. రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వం అమలు చేస్తున్న బీసీ రిజర్వేషన్లు A B C D E ఈ అన్ని గ్రూప్లలో యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతంగా ఈరోజు బీసీ జనాభా ఉన్నదని చెప్పి నివేదిక మనకు తెలుపుతున్నది అధ్యక్ష. ముస్లిం మైనారిటీలో ఓసీలు ఎనిమిది లక్షల ఎనభై వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఉండగా ఇది మొత్తంలో రెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతంగా ఉంది. ముస్లిం మైనారిటీలో మొత్తం నలభై నాలుగు లక్షల యాభై ఏడు వేల పన్నెండు మంది ఉండగా ఈ మొత్తంలో పన్నెండు పాయింట్ ఐదు ఆరు శాతంగా మైనారిటీ జనాభా ఉంది అధ్యక్ష. ఓసీలు నలభై ఏడు లక్షల ఇరవై ఒక్క వేల నూట పదిహేను ముస్లిం మైనారిటీలు మినహా ఉండగా ఇది మొత్తంలో పదమూడు పాయింట్ మూడు ఒకటి శాతంగా ఉంది అధ్యక్ష. ఓసీలో ఉన్న ముస్లిం మైనారిటీలను కలుపుకుంటే మొత్తం ఓసీలు యాభై ఆరు లక్షల ఒక వేల ఐదు వందల ముప్పై తొమ్మిది మంది ఉండగా ఇది మొత్తంలో పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది శాతంగా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఈ సర్వే ద్వారా సేకరించిన డేటా షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, వెనుకబడిన తరగతులు మరియు రాష్ట్రంలో ఇతర బలహీన వర్గాల సంక్షేమానికి విధానాలను రూప రూపకల్పన చేయడానికి ప్రభుత్వం ఉపయోగిస్తుంది. ఈ చర్య సమాన
అదే అధ్యక్ష, ఇందులో ఎన్ని అబద్ధాలు ఉన్నాయనేది అధ్యక్ష నేను చూపిస్తాను మీకు చాలా క్లియర్గా. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, బీసీలు, ఓసీలు, ఏడబోయినరు క్రిస్టియన్లు. అధ్యక్ష, క్రిస్టియన్ అనే మతం తెలంగాణలో ఉందా లేదా? ఉంటే క్రిస్టియన్లు ఏడబోయినరు? కనీసం క్రిస్టియన్లలో ఏమంటారు, మైనారిటీ క్రిస్టియన్లు, మెజారిటీ క్రిస్టియన్లు, అదే ఓసీ క్రిస్ట్ ఓసీ ముస్లిమ్స్, బీసీ ముస్లిమ్స్ అని చెప్పారు కదా, అట్లనే ఓసీ క్రిస్టియన్లు, బీసీ క్రిస్టియన్లు అని ఏ అధ్యక్ష? మరి భారతదేశం ఇచ్చిన రాజ్యాంగంలోని రిజర్వేషన్లను అనుభవించడానికి హిందూ ధర్మంలోని కులాలను వాడుకుంటూ హల్లెలూయా అంటూ క్రిస్టియన్ మతంలో తిరుగుతున్నారా వాళ్ళంతా? వాళ్ళ మీద చర్యలు లేవ్వా? వాళ్ళ లెక్కించే ధైర్యం లేదా? వాళ్ళ గురించి మాట్లాడేంత విషయం లేదా? తెలంగాణలో క్రిస్టియన్ జనాభా ఏడబోయినరు? ఈ క్వశ్చన్కి రేవంత్ రెడ్డి సర్కార్ సమాధానం చెప్పాలా? ఎందుకు క్రిస్టియానిటీ అనేది ఇందులో రాలేదు అంటే ఈరోజు తెలంగాణనే కాదు భారతదేశ వ్యాప్తంగా భారత రాజ్యాంగం ఇచ్చిన రిజర్వేషన్ల ఫలాలను అనుభవించడానికి, సంపాదించుకోవడానికి, మెక్కడానికి హిందూ ధర్మం కావాలా? కానీ ఉండేదేమో క్రిస్టియన్ మతంలో. అది కాదు అని ఉంటే బరాబర్ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిమ్స్ లాగా క్రిస్టియన్ అని ఒక లైన్ వచ్చేది. ఎక్కడ పోయింది? సర్వే చేసిన వాళ్ళు క్రిస్టియన్స్ అడగడం మర్చిపోయినరా? సర్వేలో పాల్గొనేటోళ్ళు తాము క్రిస్టియన్స్ అనేది మర్చిపోయినరా? రిజర్వేషన్లు రావు, ఉద్యోగాలు రావు, చదువుకోనికి రావు ఇట్లా అని చెప్పేసి నిజంగా నిజదేవుడు అన్నీ ఇస్తున్నప్పుడు ఇంకా మా ధర్మంలోని రిజర్వేషన్లు మీకెందుకు సామి? ఏమైపోయిండ్రు రేవంత్ రెడ్డి సారు?
ఈ మధ్యకాలంలో క్రిస్టియన్ ఫోరం ఏదో కాంగ్రెస్కి సపోర్టుగా నిలుస్తా అని చెప్పిందట. గందుకేనా క్రిస్టియన్లలో ఏ ఏమంటారు ఓసీలుగా, బీసీలుగా, ఎస్సీలుగా, ఎస్టీలుగా ఉన్నా కూడా వాళ్ళని క్రిస్టియన్స్ అని గుర్తించకుండా వీటి లెక్కల్లో వేసేసినవా? ఎంతకాలం ఈ ఓటు బ్యాంకు రాజకీయాలు? ఇక మిగతా లెక్కలు కూడా మనం మాట్లాడుకుందాం. ఇది రెండు వేల పద్నాలుగుకు సంబంధించిన పాపులేషన్, ఇది రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన పాపులేషన్. ఇది కులగణన సర్వేది. ఇది ఫ్యాక్ట్స్ అనేవాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. పదిహేడు ఎనిమిది రెండు వేల పద్నాలుగులో ఎస్సీలు అరవై మూడు లక్షల అరవై వేల నూట యాభై మంది ఉంటేనట, రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి అరవై ఒక్క లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల పంతొమ్మిదికి వచ్చి ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది తగ్గిపోయినరట. నాకు తెలిసి పది సంవత్సరాలలో చనిపోయిన వారికంటే కొత్త జనరేషన్ పుట్టుకు రావడం ఎక్కువగా ఉంటుంది. పది సంవత్సరాలలో ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది మరణిస్తే అంటే మైనస్ అంటే గదే కదా, ఎవరు పుట్టుకు రాలేదా? ఎట్లా తగ్గింది ఎస్సీ జనాభా? నిజంగా కులగణన సక్రమంగా జరిగితే దేశ జనాభా పెరుగుతున్నప్పుడు మన రాష్ట్ర జనాభా తగ్గిపోద్దా? హా, ఆశ్చర్యంగా ఉంది. ఎస్సీ జనాభా తగ్గిపోయింది. ఇక ఎస్టీలు ముప్పై ఆరు లక్షల రెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది అంటే పది పర్సెంట్ ఉంటే వీళ్ళ జనాభా పెరిగింది, ఒక లక్ష మూడు వేల ఆరు వందల నలభై ఒక్క మంది పెరిగిండ్రు. ముప్పై ఏడు లక్షల ఐదు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది కులగణనలో పాల్గొన్నారు. అంటే లక్ష జనాభా ఎస్టీలది పెరిగింది. ఇక బీసీ విషయానికి వస్తే ఒక లక్ష ఒక కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది ఉంటే ఇప్పుడు వచ్చేసరికి బాబ్రే దరిదాపు ఇరవై రెండు లక్షల మంది బీసీలు కనుమరుగైపోయారు తెలంగాణలో. పది సంవత్సరాల్లో ఇరవై లక్షలు అంటే సంవత్సరానికి రెండు లక్షల మంది తగ్గుతాండ్రు. ఏమో నాకు అర్థం కావట్లేదన్నా, అందుకే అడుగుతున్నా, తప్పుగా మాత్రం తీసుకోకండి. ఏమైపోయినరు రేవంత్ రెడ్డి సార్? ఒక కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఆరు ఉన్న యాభై ఒక్క శాతం ఉన్న బీసీలు అకస్మాత్తుగా ఒక కోటి అరవై నాలుగు లక్షల తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిదికి ఎట్లా పడిపోయినరు? దగ్గర దగ్గర ఇరవై రెండు లక్షల మంది ఎట్లా గాయమైపోయినరు? ఎక్కడైనా సంవత్సరం సంవత్సరం గడుస్తుంది అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పిల్లల్ని కంటున్న వాళ్ళు, ఇలా జనాభా అనేది పెరుక్కుంటూ పోవాలి, తరుక్కుంటూ రాకూడదు. అది మంచిది కాదు. జనం పెరిగితేనే మంచిది. చాలా మంది ఏమనుకుంటారంటే జనాభా పెరిగిందనుకో అయ్య బాబోయ్ అనుకుంటారు. జనం పెరగాల. ఈరోజు హిందువులు ఒక్కళ్ళు ముద్దు, ఇద్దరు వద్దు, అంతకంటే అసలే వద్దు అనుకుంటుంటే మనం సంపాదించిన సంపాదన అంతా ఇంకెవరికో దోసి పెట్టాల్సి వస్తుంది. ఇక మాకు సంపాదనలు అవసరం లే, వాళ్ళ చదువులు గవి కాదులే, కానీ మాకు అసలు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లే వద్దు, కన్నంత వరకు కన్నామంటే వాళ్ళ పాపులేషన్ పెరుక్కుంటూ పోతుంది. అవ్వవ్వ మర్చిపోయినా, తెలంగాణలో వాళ్ళ పాపులేషన్ కూడా పడిపోయింది మన రేవంత్ సార్ లెక్కల ప్రకారం. మరి గీ లెక్క బీసీ అన్నలే చెప్పాలా అన్నా, ఏమైండ్రు మీ పోరలు, ఏడవైండ్రు జనాభా లెక్కల నుంచి?
మరి ఓ పక్క నుంచి బీసీ వర్గీకరణలో బీసీలకు న్యాయం జరగాల, అత్యధిక జనాభా ఉన్నాం మేము, మాకు న్యాయం చేయండి అంటూ మీరు పెద్ద పెద్ద సభలు పెడతారు. మీ జనాభానే తగ్గిపోతుందని మా రేవంత్ సార్ చెప్తాడు. ఇందులో ఏది వాస్తవమన్నా? ఒకవేళ గా సభ విజయవంతమైంది కాబట్టి, బీసీ జనాభా ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి అన్నిట్లలో కూడా ఎక్కువ సీట్లు కేటాయించాల్సి వస్తుందని అడుగుతారని బీసీ జనాభా తగ్గింది అని తప్పుడు లెక్కలు చూపిస్తున్నారా అని క్వశ్చన్ వేసేటోళ్ళు కూడా ఉన్నారు. మరి గది కూడా మీరే చెప్పాలా. ఇక మన ముస్లింలు నలభై ఆరు లక్షల ఇరవై ఐదు వేల అరవై రెండు మంది ఉంటేనట నలభై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల పన్నెండు మందికి పడిపోయి మైనస్ ఒక లక్ష అరవై ఆరు వేల యాభై శాతం అయినరట. మీరు ఎవరైనా నమ్ముతారా భయ్? హిందువుల విషయంలోనైనా గట్ల ఒక లక్ష రెండు లక్షలు తగ్గినట్టే నమ్ముతా, ముస్లింల విషయంలో పిల్లలు దగ్గరేంద్రా భయ్? నాకు అర్థం కావట్లేదు. హా, వాళ్ళు కుటుంబ నియంత్రణ ఉండదు, ఎందుకంటే వాళ్ళ మత ఆచారాల ప్రకారం కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకోరాలు. మలకపేట ఒకప్పుడు ఎట్లుండేది ఏరియా, ఇప్పుడు ఒకసారి పోయి చూడమను. సైదాబాదు, శాస్త్రిపురం, ఓల్డ్ సిటీ ఏమైపోతుంది, కుప్పలు తెప్పలు. రోహింగ్యాలు, అక్రమ చొరబాటుదారులు, నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగరు, ఖమ్మము, ఖమ్మంలో కూడా మన పాకిస్తాన్ వాళ్ళు దొరికిండ్రు. ఇట్లా జనం మొత్తం వస్తుంటే వీళ్ళు జనాభా లెక్కల నుంచి ఎట్ట తప్పించుకుంటారు? హై బాబోయ్, తెలంగాణకేమో అయిపోయింది, సడన్గా ముస్లిం జనాభా తెలంగాణలో తగ్గిపోతుందట. హా, నమ్మేటట్టుందా? ఎవరైనా నమ్ముతారా? అంటే ముస్లిం పాపులేషన్ పెరిగింది, పద్నాలుగు శాతం దాటింది అంటే వాళ్లకు మైనారిటీ ఫలాలు ఇవ్వడానికి ఉండదు కాబట్టి ముస్లిం జనాన్ని తగ్గించి చూపిస్తున్నారా? ఇగో ఇది కూడా సోషల్ మీడియాలో జనాలు అడుగుతారు, రేవంత్ సారు సమాధానం చెప్పు. ఇక అదర్స్ ఫార్వర్డ్ క్యాస్ట్లు ముప్పై ఒక్క లక్షల ఇరవై తొమ్మిది వేల నూట అరవై ఉంటే ఇప్పుడు నలభై ఏడు లక్షల పంతొమ్మిది వేల నూట పదిహేనుకి వచ్చి పదిహేను లక్షల ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఐదుకు అయిందట. అదర్స్ ఫార్వర్డెడ్ క్యాస్ట్లు మరి ఇవేందో ఆ దేవుడికే తెలవాల. టోటల్ రెండు వేల పద్నాలుగు పాపులేషన్ని రెండు వేల ఇరవై నాలుగు పాపులేషన్ని ఒకసారి మనం లెక్కేసుకుంటే రెండు వేల పద్నాలుగులో మూడు కోట్ల అరవై మూడు లక్షల తొంభై ఐదు వేల ఏడు వందల తొంభై ఆరు మంది ఉంటే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఆ జనాభా మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు తగ్గింది. అంటే పది లక్షలు దరిదాపు తొమ్మిది లక్షల పద్దెనిమిది వేల రెండు వందల నలభై రెండు మంది పది సంవత్సరాలలో జనం తగ్గిపోయినరు. తెలంగాణలో పది సంవత్సరాలలో పది లక్షల మంది దరిదాపు అంతే కదా దగ్గర దగ్గర. అంటే సంవత్సరానికి ఒక లక్ష మంది జనం తగ్గుకుంటూ వచ్చిండ్రు. ఎక్కడైనా ఉంటుందా గిది? హాస్పిటల్లో ఈ పది సంవత్సరాల నుంచి ఒక్కొక్క సంవత్సరం పుట్టిన వాళ్ళు ఎంతమంది, అలాగే శ్మశాన వాటికలో ఇప్పుడు కంపల్సరీ సచిన వాళ్ళ రిజిస్ట్రేషన్ ఉంటుంది, ఎంతమంది చచ్చిపోయారు లెక్కలు దిద్దాం. అవు జనాభా తగ్గుతుంటే మీరు రిజర్వేషన్ల రూపంలో ఉపాధి రూపంలో వాళ్ళకి కల్పించే డబ్బులు ఎక్కువైతున్నాయి అని చెప్పి అప్పుల కుప్పని రాష్ట్రం ఎట్లా చేసిండ్రు? హా?
జనమేమో తగ్గిపోయి ఈ తెలంగాణలో జనం పెరిగిపోతుంటే ప్రభుత్వాలు నడపలేవని ఈ లెక్కల ప్రకారం ముక్కలు ముక్కలుగా చెల్లా చెదరై కనబడకుండా పోతుంటే మరి ప్రభుత్వాలు గింత అప్పులు ఎందుకు చేస్తారు సారు తెలంగాణలో? సమాధానం చెప్పాలి కదా. ఎవడైనా సరే వంశాభివృద్ధి చెందాలి, రాష్ట్రాభివృద్ధి చెందాలి, దేశాభివృద్ధి చెందాలి అని యువత రావాలి, నేటి బాలలే రేపటి పౌరులు, రేపటి పౌరులే భారతదేశ పునాదులు అని చెప్తుంటే మన దగ్గర నేటి బాలలు లేరు, రేపటి పౌరులు రారు, దేశానికి పునాదులు గారు అన్నట్టు జనాభా లెక్కలు తగ్గిపోయినాయి ఏంది సారు? ఈ కుల గణనలో ఏం జరిగిందంటారు? హిందూ బీసీ యాభై ఒక్క శాతం, ముస్లిం బీసీ పది శాతం, టోటల్గా అరవై ఒక్క శాతం. ఇంకో పేజీ కూడా ఉంది, దీన్ని తీస్తా. ఓసీ హిందూ ఎనిమిది శాతం, ఓసీ ముస్లిం మూడు శాతం, టోటల్ పదకొండు శాతం. నిజంగా ఈ లెక్కను చూస్తే ఓసీ హిందువులు మైనారిటీలే ఈ లెక్కన. అబ్బో వాళ్ళు తక్కువే ఉన్నారు గా లెక్కను చూసుకుంటే. ఈడ మ్యాజిక్ ఇది బీసీ ఇంటలెక్చువల్ ఫోరం వాళ్ళు తీసిందట. మరి ఈ జనాభాలో క్రిస్టియన్లు ఏడబోయినరు, ముస్లింలు ఏడదగ్గినరు, ఎలా తగ్గినరు? తగ్గినప్పుడు ముస్లింలకు ఇచ్చే ఫలాలు తగ్గినాయా, ఏం చేస్తాండ్రు? బీసీ జనాభా ఎందుకు తగ్గింది? జనాభా కులగణన ఒక రాష్ట్రంలో జరుగుతుందంటే ఆ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుణ్ణి లెక్కించాలి. నాలాంటి వాళ్ళని ఎంతోమందిని లెక్కించలేదు. ఎందుకు ఎందుకు మా ఏరియాలలోకి కులగణన చేయడానికి రావట్లేదు? హా? వీటన్నిటికీ సమాధానం రేవంత్ సర్కార్ చెప్పాలి. రాహుల్ గాంధీ ఈగోతో ఉన్నాడు, దేశం మొత్తంలో గాయన్ని చూస్తే అసహించుకుంటున్నారు, ఏ she Congress party అని షీదరించుకుంటున్నారు, గాయన్ని సాటిస్ఫై చేస్తే నా పదవి మస్తుంటుంది. కాంగ్రెస్లో కుమ్ములాట మొదలైంది, పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎదురు తిరిగిండ్రు. ఇక ఒక మంత్రి భార్య ఏకంగా తన మొగుడికి ముఖ్యమంత్రి కావడానికి అర్హత ఉందని చెప్తే ఖమ్మంలో ఒక మంత్రి ఏకచక్రాధిపత్యంగా రాష్ట్రాన్ని నడుపుతుంటే ఏం చేయాలో అర్థం కాక మంత్రి మండలి విస్తరించలేకపోయగా, ఇక హామీలు ఇచ్చిన పథకాలను అమలు చేయక బయట పటారం లోన లోటారం, మేడిపండు చూడు మేలిమై ఉండును, పొట్ట ఇప్పి చూడు పురుగులుండు అన్నట్టు ఉండడంతో వీటన్నిటి నుండి తప్పించుకోవాలంటే రాహుల్ గాంధీ నన్ను బొగుడితే చాలు, అబ్బా రాహుల్ గాంధీ ఈగో సాటిస్ఫై చేస్తే చాలు అని కులగణన పేరుతో నోటికొచ్చిన లెక్కల్ని రిలీజ్ చేసిండ్రా. ఎవరు కులగణన చేయడానికి ఎంతమంది పార్టిసిపేట్ చేసిండ్రు, ఎన్ని తెలంగాణలో ఇంతకు మించి లేరా? అసలు ఓటర్ లిస్ట్ తీయండి, ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఇప్పుడు ఈ కులగణన ప్రకారం ఎంత మ్యాచ్ అవుతుందో చూద్దాం. ఏడికి పోయినరు? అసలు క్రిస్టియన్ జనాభా ఏదేది? క్రిస్టియన్ జనాభా లేనప్పుడు ఇక్కడ ఉన్న చర్చిలు అన్నీ మూసేయాల. క్రిస్టియన్ జనాభా లేనప్పుడు చర్చిలు ఎందుకు? అవునా కాదా? క్రిస్టియన్ స్కూళ్ళు ఎందుకు? అవునా కాదా? ఇగో ఇప్పుడు పొలోమని క్రిస్టియన్లంతగా నాకు ఫోన్ చేసి సావగొట్టడం కాదు, మేము మీ గురించి అడుగుతున్నా. అయ్యో మీ మతమే లేదు మా తెలంగాణలో, ఎత్తేసిండ్రు. మీ మతానికి కనీసం గుర్తింపు ఒకటి రెండు శాతం కూడా ఇయ్యలేదు, అన్యాయం. అందుకే మీకోసమే పోరాడి మాట్లాడుతున్నా. మిమ్మల్ని మాయం చేసేసిండ్రు తెలంగాణలో నుంచి.
మరి మిమ్మల్ని మాయం చేసిండ్రా? మీరే మా రిజర్వేషన్ల ఫలాల కోసం మారిపోయినరా? మరి రిజర్వేషన్ల ఫలాలు పొందుతూ మతం వేరేదిగా ఉంటున్న మిమ్మల్ని ఏం చేయాలా? మీరే లేనప్పుడు మీ చర్చిల అవసరం ఈ రాష్ట్రానికి ఏముంది? ఇప్పుడు ముఖ్యమంత్రి సారు చెప్పాలా? ఓ వైసే సారు, నిజంగా ముస్లిం జనాభా తగ్గిందా? ఏంది మరి కాకి లెక్కలు, జనాభా తగ్గిందని చెప్తాండు రేవంత్ సారు లెక్కల ప్రకారం. హా హౌ ఎస్సీలు షెడ్యూల్ కులాల్లో ఏమేమి ఉంటాయి ఏమేమి ఉంటాయి అనేది తెలుసు, షెడ్యూల్ తెగల్లో ఉంటాయని తెలుసు. మరి ముస్లింలలో కూడా దూదేకులు, షేకులు ఇట్లా చాలా అయినా ఏమేమి కులాలు ఉంటాయి అనేది కూడా మెన్షన్ చేయలేదు. అంటే కులాలుగా విభజించాలి అంటే హిందువులు మాత్రమేనా? అన్యమతస్తులకు ఇవి వర్తించదా? కుల గణన పేరుతో ఎవరి మధ్య చిచ్చు పెట్టడానికి, ఎవరిని విడగొట్టడానికి, ఎవరి మెప్పు పొందడానికి, ఎవరి సీటు కాపాడుకోవడానికి? అర్థం చేసుకోలేనంత దుస్థితిలో తెలంగాణ ప్రజలు లేరు. చాలా క్లియర్గా అర్థం చేసుకుంటున్నారు మోసపూరిత కుల గణన పత్రాలని. నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా లేదా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ కులగణనను మీరు నమ్ముతున్నారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంకా ఎవరెవరికి కులగణనకు సర్వేకి మీ ఇండ్లకు రాలేదనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఖచ్చితంగా వాటిని కూడా మనం ప్లే చేద్దాం. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని పెంచుతుంది అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ అంచెలంచెలుగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. స్క్రీన్ మీద eight three two eight five double zero five seven six PhonePe, Google Pay నెంబర్తో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యల కోసం, ప్రభుత్వాలకు ప్రజలకు వారధిగా ఉండడానికి మేము ఎప్పుడూ సిద్ధమండి. ప్రజల ప్రతి సమస్యను ప్రభుత్వానికి తెలియజేయాలి అనేదే మా ఉద్దేశం. Eight three two eight five double zero five seven six నెంబర్కి తెలియజేయండి. వ్యాపార ప్రకటనలకు కూడా eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.